అలాగే.
ఫస్ట్ మెకానిక్ షాప్ చిన్న సార్, సైకిల్ టెక్స్ అనేది ఉండేది సార్. యాభై.
కలెక్టర్ గారు చెప్తున్నా, రాబోయే జూన్లో, అమ్మ ఒకటే నిమిషం అమ్మ, రాబోయే జూన్లో ఈ జిల్లాకు సంబంధించిన వెల్ఫేర్ పరంగా యూనిఫామ్స్ ఎన్ని ఉన్నాయో కలెక్టర్ గారు తప్పకుండా మన మహిళా సంఘ సోదరిమణులకి ఇవ్వండి. నేను వెల్ఫేర్ మినిస్టర్గా S C and S T welfare.
సంకల్పంతో ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ అనేది మనకి రెండేళ్ల క్రితం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా కూడా ఐదేళ్ళలో కూడా లక్ష కోట్లు మనకి రుణాలు మన మహిళా సంఘాలకు ఇవ్వాలి అనేది మన ప్రభుత్వ లక్ష్యం. దానికి సంబంధించి కూడా మనం సుమారుగా లాస్ట్ ఇయర్ మన జిల్లాకి సుమారుగా ఏడు వందల ఇరవై కోట్లకు సంబంధించి మనం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏడు వందల డెబ్బై కోట్లు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దానికి కూడా ఇప్పటిదాకా సుమారుగా డెబ్బై శాతం అంటే ఐదు వందల ముప్పై కోట్లు మనం ఇప్పటిదాకా కూడా ఇచ్చుకోవడం జరిగింది. మన రుణాలన్నీ కూడా సుమారుగా డెబ్బై శాతం అయిపోయాయి. ఇయర్ ఎండింగ్ ఫినాన్షియల్ ఇయర్ అయ్యే లోపుగా కూడా మనం మిగతా ముప్పై శాతం కూడా క్లియర్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ మనము మన జిల్లా తరపున హండ్రెడ్ పర్సెంట్ వడ్డీ లేని రుణాలు అయ్యేటట్టుగా చూసుకుందాం. ఇది కాకుండా మనకి వడ్డీ రుణమాఫీ కూడా మనకి లాస్ట్ ఇయర్ సుమారుగా ఈ రుణాల మీద పదిహేను కోట్ల వడ్డీ కూడా మనకి ప్రభుత్వం రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇలాగే మనం చాలా ప్రోగ్రామ్స్ ఇందిరా మహిళా శక్తి ద్వారా మనము మహిళల అభివృద్ధి కోసం చాలా ప్రోగ్రామ్స్ తీసుకోవడం జరుగుతుంది. మనం తీసుకోవడం దీంట్లో కొత్తగా తీసుకుంటున్న projects, government as of now ground అవుతున్న ప్రాజెక్ట్స్ నేను ఒక రెండు మూడు చెప్తాను, మిగతావి మన ఆనరబుల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్తారు.
అయితే ఈ ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంలో ఏర్పడిన తర్వాత నిరంతరం చెప్తా ఉంటాం ఇందిరమ్మ రాజ్యం అని. మరి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక ఉదాహరణ. ఇవాళ ఈ బ్యాంకు మీకు రుణాలు ఇచ్చే పరిస్థితి కల్పించింది ఆనాడు ఇందిరమ్మ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇందిరమ్మ రాకముందు బ్యాంకులన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉండే. అలాంటి బ్యాంకులు యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి బ్యాంకులన్నీ జాతీయం చేసి ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా రైతులకు మీరు ఇంత శాతం రుణాలు ఇవ్వాలి, మహిళలకు ఇంత శాతం రుణాలు ఇవ్వాలి, పేద ప్రజలు రుణం రాక అక్కడిక్కడ తిరగద్దని లక్ష్మణ్ కుమార్ గారి మన మంత్రి గారి నేతృత్వంలో అదేవిధంగా జిల్లా నాయకులు ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి దాంట్లో భాగంగానే ఇక్కడే దగ్గర ఇందిరా మహిళా శక్తి భవనాన్ని మనం భూమి పూజ చేసుకున్నాం గౌరవ మంత్రివర్గుల చేతి మీద. దాదాపు ఐదు కోట్లతో నిర్మాణం పూర్తవుతా ఉంది. అదే సందర్భంలో ఇటు యూనియన్ బ్యాంక్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చి మూడు కోట్లతోటి rural self employment training institute కూడా ప్రారంభం చేస్తా పోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే గ్రామీణ మహిళలకు కావచ్చు, యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, దాని గౌరవ కలెక్టర్ గారు నా సూచన మేరకు మంచి స్థలాన్ని కూడా నడిబొడ్డునిచ్చారు. మరి అది నేను ఈ సందర్భంలో కోరుతా ఉన్నా, మా ఆర్ఎం గారు వచ్చారు, లీడ్ మేనేజర్ గారు ఉన్నారు, చాలాసార్లు జ్ఞాపకం చేస్తా ఉన్నా, మీరు తొందరగా భవన నిర్మాణం ప్రారంభమైతే ఇక్కడున్న మా వాళ్ళకు కావచ్చు, వాళ్ళ పిల్లలకు, యువత యువకులకు ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అనుగుణంగా తిరిగి లోన్ చెల్లించిందని చెప్పి వారు అభినందన తెలియజేసిన నిజంగా మాకు సంతోషం. మరి దానికి గాను మా సోదరి మనందరికీ కూడా మీ అన్నగా మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు, అభినందన తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క లీడ్ బ్యాంక్ సంబంధించిన మేనేజర్ గారు భాస్కర్ రావు గారు కానీ, మా సోదరిమైన అరుణ సాహితీ డీజీఎం చాలా చక్కగా చాలా గొప్పగా మాట్లాడినారు. ఒక మహిళ ఒక ఇంటికి కానీ, ఒక కుటుంబానికి కానీ, ఒక ఉద్యోగ ఉద్యోగపరంగా కానీ, ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే ఇంత గొప్పగా ఉంటుందనే విషయంలో పట్ల మా రీజనల్ మేనేజర్ గారు చాలా చక్కగా చెప్పినారు. మేము తప్పకుండా మా ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మీరు ఆశీర్వదించి, మీరు చల్లగా చూసి, మీరు మార్పు కోరుకొని మాకు ఇచ్చిన అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మాకు ఒక అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చిన మొదటి సంతకమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా సోదరి మనందరూ ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది జరగద్దని ఉచిత బస్సు సౌకర్యాన్ని, ఆ పథకాన్ని అమలు చేసింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మా సోదరి మళ్ళీ మర్చిపోరు.
మంత్రిగా రాష్ట్ర క్యాబినెట్లో ఒక విషయం చెప్పినారు వారు. ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఒక గొప్ప చదువు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఇస్తా, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, అదేవిధంగా హెల్త్ పరంగా, మెడికల్ పరంగా గొప్పగా ఆలోచన చేస్తా. ఈ రాష్ట్రంలో ఉన్న మా మహిళా సోదరి మనందరూ కూడా సుమారు కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేసే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారిని ముందుకు వెళ్తున్నా అని చెప్పేసి వారు మాట్లాడినట్టు అంశం లోపల అనేక అంశాల లోపల ఒకటే మాట మాట్లాడతాడు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా మహిళా సోదరి మనకి ఇవ్వాలి, ఒక వ్యాపారం చేసినా మహిళా సోదరి మన పేరు మీద ఉండాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ఇచ్చిన మహిళా సోదరి మన ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల మీ ఆశీర్వాదంతో ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తున్నటువంటి సందర్భంలో భవిష్యత్తులో మీరు ఏది మేలు కోరుకున్నా కూడా ఆ మోలి మేలు కోరుకున్న సందర్భంలో కూడా మా పీడీ రఘువరన్ గారు ఉన్నారు, మా జిల్లా కలెక్టర్ గారు, మీరు నేరుగా ఏ మహిళా సంఘ సోదరిమణులు మీరు మీకు ఉన్నటువంటి ఇష్యూ లోపల మీ గ్రామాల్లో కానీ మీ మండల్లో కానీ మౌలికమైన సదుపాయాల విషయంలో కూడా మీరు ఏం చెప్పినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మరొకసారి మా సోదరిమణులందరికీ కూడా మనవి చేసుకుంటూ.
అందరూ కూడా ఫోటోకి ముందుకు రావాలని కోరాల్సింది. ఎమ్మెల్సీ అధ్యక్షురాలు.
ఏంటమ్మా మీరు రండి ప్లీజ్, డబ్బులు విషయాలు మీరే
Crime Ram Ramani madam.